హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిసెస్ 12వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కంట్లో నీళ్లు వచ్చేలా నవ్వుతున్న అజయ్ని చూసి బాలు కూడా సంతోషపడుతూ, నువ్విలా మనస్ఫూర్తిగా నవ్వి 3 ఏళ్ళు అవుతుందిరా, నిజంగా మా చెల్లి అన్నట్టు నువ్వు నవ్వడం చూసి ఏ అమ్మాయి అయినా నీకు పడిపోతుంది అని అనగానే అజయ్ నవ్వడం ఆపి తన కళ్ళను తుడుచుకొని మళ్ళీ ల్యాప్టాప్లో ఉన్న ఫోటోని చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. అజయ్ అలా మౌనంగా ఉండిపోవడంతో బాలుకి అతని బాధ అర్థమయ్యింది. ప్రాణ స్నేహితుడు బాధపడుతున్నా సంతోషపడుతున్నా మన మనసుకు ఇట్టే తెలిసిపోతుంది. ఎందుకంటే ఒక మనిషి ప్రతి భావోద్వేగాన్ని ఆ మనిషి స్నేహితుడి కంటే ఎవరు బాగా అర్థం చేసుకోగలరు? అలాగే భార్యాభర్తల మధ్య దాపరికాలు ఎలా ఉండవో అలానే ఇద్దరు స్నేహితుల మధ్య కూడా ఎలాంటి దాపరికాలు ఉండవు. అదే వారి మధ్య ఉండే అనుబంధానికి గట్టి పునాది. అలా వారి మధ్య దాపరికాలు లేనప్పుడు ఎదుటి మనిషి దేనికి బాధపడుతున్నాడో దేనికి సంతోషపడుతున్నాడో ఈజీగా అర్థమవుతుంది. బాలు ఏదో ఆలోచనలో ఉన్న అజయ్ని చూస్తూ, అయినా మా చెల్లి ఏదో అందని చెప్పి తనకి నీ మనసులో నువ్వు తన మీద పెంచుకున్న ప్రేమని చెప్పకుండా ఇలా దూరంగా వచ్చేసావు. అలా వచ్చి కూడా నువ్వు 3 ఏళ్ళు అవుతుంది. అప్పటి నుండి ఇదిగో ఇలా మిషన్లా ఉంటున్నావు, తింటున్నావు, పని చేస్తున్నావు. ఇంతేనా లైఫ్ అంటే? ఇంకా ఎన్నాళ్ళు రా ఇలా? అసలు ఇప్పుడు తను ఎక్కడుందో తెలియదు, ఏం చేస్తుందో కూడా తెలియదు. అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని కోపం నటిస్తూ అరిచినట్టే అరిచాడు. బాలు అంత ఆవేశంగా అడిగినా కూడా అజయ్ ఎలాంటి సమాధానం ఇవ్వకుండా చిన్న చిరునవ్వు నవ్వి ల్యాప్టాప్ క్లోజ్ చేసి పైకి లేచి, నాకు హెడేక్గా ఉందిరా, నేను ఇంటికి వెళ్తున్నాను, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అజయ్ వైపే బాధగా చూస్తూ ఉంటాడు బాలు. ఇక మరొక వైపు శౌర్య చెప్పింది అంతా విన్న భూమి కోమాలో ఉన్నప్పటికీ కూడా తన మీద శౌర్య ఇంత ప్రేమను దాచుకున్నాడా అని తెలియగానే కంటి నుండి నీళ్లు జలజలా కారుతూనే ఉన్నాయి. మాటల్లో ఉన్న కళ్యాణ్ శౌర్య అనుకోకుండా భూమిని చూసి తన కంట్లో నీళ్లు చూడగానే ఇద్దరూ చెరుకు వైపు చేరి భూమి కన్నీళ్లు తుడిచారు. శౌర్య బాధగా భూమి చేతిని పట్టుకుని, నన్ను క్షమించు రాబిట్, మనిద్దరి లైఫు ఇలా అవ్వడానికి కారణం ఒక రకంగా నేనే కారణం. జరిగిపోయిన వాటిని మార్చే శక్తి నాకు లేదు, కానీ మిగిలిన మన లైఫ్ని మాత్రం మనమిద్దరం కలిసి సంతోషాలతో మలుచుకుందాం. నువ్వు తొందరగా లేస్తే మళ్ళీ అన్నీ సెట్ అయిపోతాయి రాబిట్ అని అన్నాడు. శౌర్య అలా మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న కళ్యాణ్కి చాలా బాధగా అనిపించింది. తనకి తెలిసిన శౌర్య అంటే యాటిట్యూడ్, శౌర్య యాటిట్యూడ్కి బ్రాండ్ అంబాసిడర్ అని కళ్యాణ్ భావిస్తాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన చిన్న చిన్న ఇష్యూస్ వల్ల కళ్యాణ్ శౌర్యల మధ్య మాటలు ఉండేవి కాదు. అందుకే శౌర్య అంతలా బాధపడుతూ ఉంటే కళ్యాణ్ మనసు విలవిలలాడుతూ ఉంది.
కళ్యాణ్ టాపిక్ డైవర్ట్ చేయాలని, బావా నువ్వు అక్కని ఎంత ఐస్ చేసినా నీకివ్వాల్సిన పనిష్మెంట్ మాత్రం క్యాన్సిల్ చేయడం కుదరదు అని సీరియస్నెస్ నటిస్తూ అన్నాడు. ఆ మాటకి శౌర్య చిన్నగా నవ్వి భూమిని చూస్తూ, నాకు ఆల్రెడీ పనిష్మెంట్ స్టార్ట్ అయ్యి 10 నెలలు అవుతుందిరా. భూమిని నేను ఎంత బాధ పెట్టానో అంత బాధ నేను భూమిని ఇలా చూస్తూ రోజూ అనుభవిస్తున్నాను. రోజూ చస్తూ బ్రతుకుతున్నానురా. అయినా నా ర్యాబిట్ కోలుకున్నాక అది నాకు ఎలాంటి శిక్ష విధించినా భరించడానికి నేను రెడీగా ఉన్నాను. అది ఎలాంటి శిక్ష అయినా సరే అని నవ్వాడు. కళ్యాణ్ ఓదార్పుగా శౌర్యభుజంపై చేయి వేశాడు. కాసేపటికి నవ్వుతూ, మరీ నువ్వు అలా కమిట్ అయిపోకు బావా, తర్వాత అక్క ఇచ్చే పనిష్మెంట్కి అనవసరంగా కమిట్ అయ్యానేనని బాధపడాల్సి వస్తుంది అని అన్నాడు కళ్యాణ్. ఆ మాటలకి శౌర్య కూడా నవ్వుతూ తను పట్టుకున్న భూమి చేతిని ముద్దు పెట్టుకుని, మళ్ళీ చెప్తున్నాన్రా, నా ర్యాబిట్ ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చినా సంతోషంగా భరిస్తాను. నేను దాన్ని శారీరకంగా బాధ పెడితే అది మానసికంగా కూడా చాలా కృంగిపోయింది కాబట్టి అది నాకు ఎలాంటి శిక్ష వేసినా అందులో తప్పులేదు అని అంటూ ఉండగానే దామిని గారు కళ్యాణ్ శౌర్యలకు భోజనం తీసుకొచ్చారు. ఈ 10 నెలల నుండి కళ్యాణ్ శౌర్యకు దగ్గరుండి బలవంతం చేయడం వల్ల మాత్రమే, అది కూడా రోజు ఇలా పక్క నుండి తనతో పాటు తింటుంటేనే ఇంకేం మాట్లాడకుండా రోజులో ఒక పూట మాత్రం ఖచ్చితంగా తింటున్నాడు శౌర్య. అది కూడా భూమి బాధపడుతుందని కళ్యాణ్ చెప్పడం వల్ల భూమిని బాధ పెట్టడం ఇష్టం లేక తింటున్నాడు. ఇక కాసేపటికి శౌర్య కళ్యాణ్ల భోజనం తినడం అయిపోగానే కళ్యాణ్ ఇక వెళ్తాను బావా అని లేచాడు. దాంతో శౌర్య, ఎందుకు ఒక్కడివే అక్కడుండి ఏం చేస్తావురా అని అన్నాడు. మామయ్య భూమి మీద బెంగ పెట్టుకున్నారని, ఆయన ఆరోగ్యం పాడవుతుందని ఆయన బావ తనతో తీసుకెళ్లిపోయాడు. నిన్ను మాతో ఇక్కడే ఉండమంటే ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకుంటున్నావని అన్నాడు. శౌర్య మాటలకి కళ్యాణ్ బెడ్డుపై ఉన్న భూమిని చూస్తూ, ఆ ఇంట్లో నాకు నా ఇద్దరు అమ్మల జ్ఞాపకాలున్నాయి బావా, అందుకే ఆ ఇల్లు వదిలి రాలేకపోతున్నాను. ఇక ఒంటరిగా అంటావా, నాకు ఒంటరితనం అలవాటైపోయింది బావా అని చెప్పి శౌర్యకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కళ్యాణ్ణి బాధగా చూస్తూ, నా తొందరపాటు వల్ల ఇంతమంది జీవితాలు నాశనమవుతాయని నేను కల్లో కూడా ఊహించలేదురా, నన్ను క్షమించు. అయినా నా వల్ల నీ జీవితంలో నువ్వు కోల్పోయిన ప్రతి సంతోషాన్ని తిరిగి నీ జీవితంలోకి తీసుకొచ్చే పూర్తి బాధ్యత నాది. కానీ ఇదంతా భూమి చేతిలోనే ఉంది అని భూమి తల నిమురుతూ, ఒక్కసారి మీ అక్క సెట్ అయిపోతే మన చుట్టూ ఉన్న పరిస్థితులను చక్కబెట్టే బాధ్యత నాది అని అనుకుని భూమి నుదుటిని ముద్దు పెట్టి గుడ్ నైట్ ర్యాబిట్ అని భూమి పక్కనే పడుకున్నాడు. అదే ఇంట్లో కింద ఒక రూంలో కోపంతో రగిలిపోతూ పళ్ళు నూరుతూ ఆలోచిస్తూ ఉన్నారు ఉషగారు. దామిని గారు ఆవిడిని భోజనానికి పిలవడానికి వచ్చి, ఉషా రా భోంచేద్దువు గాని అని అన్నారు. పక్కనే కూర్చుని మొబైల్లో బిజీగా ఉన్న సింధుతో, అమ్మా సింధు నువ్వు కూడా రా అని పిలిచి ఆవిడ బయటకు వెళ్ళబోతూ ఉంటే, అక్క ఆగు అని పిలిచి, అసలు ఏమనుకుంటున్నాడు నీ పెద్ద కొడుకు? పెద్దవాళ్ళంటే ఏమాత్రం గౌరవం లేకుండా నాతో అలాగేనే మాట్లాడేది. అయినా నేను వాడి మంచి గురించే కదా ఈ పిల్లను ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చాను. చూడు, ఈ పిల్ల ఆస్తి అందం అనుకోవు ముందు ఆ మంచం మీద పడి ఉన్న ఆ పిల్ల ఏమాత్రం సరితూగుతుంది అని అడిగారు.
ఇక ఉషగారు మాటలకి దామిని గారు ఇక కంట్రోల్ చేసుకోలేకపోయారు. అప్పటికే కోపంతో ఆవిడ కళ్ళు ఎర్రబడ్డాయి. అంతే ఆవేశంగా, నా కొడుక్కి పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో నువ్వు చెబితే తెలుసుకునే స్థాయికి దిగజారలేదు వాడు. నువ్వు అన్ని మాటలంటున్నా నీ వయసుకి గౌరవం ఇచ్చేవాడు సైలెంట్గా ఉన్నాడు. అది వాడి సంస్కారమే. నువ్వు అదే అలుసుగా తీసుకుని భూమిని తిడుతూ రెచ్చిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి వాడేమీ ఏదో పేరుకి భూమి మీద ఇష్టాన్ని పెంచుకోలేది. వాడిది నిజమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ. అందుకే నీకు అర్థమయ్యే భాషలో అది కూడా చాలా సౌమ్యంగా చెప్పాడు. అదే ఒకప్పటి శౌర్య అయ్యుంటే ఇప్పుడు నీ పరిస్థితి ఇంకొకలాగా ఉండేది, అది నీకు బాగా తెలుసు అని సింధుని చూపిస్తూ, ఒకసారి ఆ అమ్మాయిని సరిగ్గా చూడు, ఏ కోణంలో తను నీకు నా కోడలు భూమి కంటే అందగత్తె, గుణవంతురాలు, శ్రేష్ఠురాలుగా కనిపిస్తుంది. నువ్వు చెప్పింది నిజమేనే, నా కోడలెక్కడా, ఈ అమ్మాయి ఎక్కడా? అన్నీ ఉన్నా ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా సాధారణమైన జీవితం జీవించే మనసు నా భూమిది. జీవితమంతా డబ్బు లేక వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఉచిత వైద్యం అందించే ఆశయంతో డాక్టర్ అయి ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న నా కోడలికి వేరే ఒకరితో పోలికేంటి? ఇక వాళ్ళిద్దరి బంధం విషయానికి వస్తే అది దేవుడు నిర్ణయించిన పవిత్ర బంధం. వాళ్ళని విడదీయాలని చూస్తుంటే నా కొడుకు మౌనంగా ఉంటాడని మాత్రం ఊరుకోకు. వాడికి కోపం వస్తే పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉంటాయో నీకు ఆల్రెడీ అనుభవం ఉంది కదా, అది మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటే నీకే మంచిది అని బయటికి వెళ్లేవారల్లా ఆగి వెనక్కి తిరిగి భోజనం చేసి వచ్చి లగేజ్ సర్దుకోండి, రేపే మీ ప్రయాణం అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయారు. ఇక దామిని గారు అంత ఆవేశంగా మాట్లాడడం ఇదే మొదటిసారి కావడంతో ఉషగారు ఏదో వింతను చూసినట్లు బిత్తరపోయి గుడ్లప్పగించి చూస్తూనే ఉన్నారు. తను ఎన్నిసార్లు ఏం చేసినా మౌనంగా ఉండే దామిని గారు ఈరోజు ఇలా రియాక్ట్ అయ్యేసరికి ఉషగారికి కొత్తగా భయం పుట్టుకుంది. సింధు పరిస్థితి కూడా అలానే ఉంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంది. ఇంతలో సింధు పిలుపుతో ఆ షాక్ నుండి తేరుకొని సైలెంట్గా వెళ్ళి భోజనం చేసి వచ్చారు ఉషగారు. ఇక భోజనాలయ్యాక రూంలోకి వెళ్ళిన దామిని గారు ఆవేశంగా ఉండడం చూసిన రఘువీర్ గారు, ఏమైంది దామిని, ఎప్పుడూ లేనిది ఉష మీద ఎందుకంత కోపం చూపించావు అని అడిగారు. ఆ మాటలకి ఆవిడ బాధగా, ఏం చేయమంటారండి, భర్త లేడు, ఒంటరి ఆడది, నాకంటే చిన్నది కదా అని ప్రతిసారి తను చేసిన పిచ్చి పనులను చూసి చూడనట్టు వదిలేస్తూ వచ్చాను. కానీ ఈరోజు నా కొడుకు సంస్కారాన్ని, నా కోడలు గొప్పతనాన్ని ప్రశ్నిస్తుందండి. ఇప్పుడు కూడా మౌనంగా ఉండడం నా వల్ల కాలేదు, అందుకే తప్పలేదు అని అన్నారు. ఇక మరుసటి రోజు ఉదయం ఆఫీస్ నుండి ఏదో అర్జెంట్ కాల్ రావడం వల్ల ఉదయాన్నే నర్సుని రమ్మని చెప్పి ఆవిడ వచ్చిన వెంటనే శౌర్య ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఇక ఉదయాన్నే దామిని గారు టిఫిన్ రెడీ చేసి ఉషగారి రూమ్ దగ్గరికి వెళ్ళి, ఉషా టిఫిన్ రెడీ అయింది, తినేసి బయలుదేరండి, డ్రైవర్ కూడా రెడీగా ఉన్నాడు అని చెప్పి అక్కడి నుండి ఆవిడ వెళ్ళబోతూ ఉంటే ఉషగారు, ఆగక్క, నువ్వు ఏదో ఒక మాట అన్నావని నా అక్క మీద అలిగి నేను వెళ్ళిపోలేను. నీ మనసేంటో నాకు తెలుసు కదా. ఏదో కోపంలో అలా అన్నావు, కానీ అలా అన్నందుకు నువ్వెంత బాధపడుంటావో నాకు తెలియదా? అందుకే సింధు బయలుదేరుతుంది అని డొంక తిరుగుడుగా ఆవిడ వెళ్ళలేదన్నట్లు ఇక్కడే ఉంటున్నానని చెప్పేశారు. ఇక దామిని గారికి ఆవిడతో మాట్లాడడం ఇష్టం లేక అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక కాసేపటికి బ్రేక్ఫాస్ట్ చేసి సింధు అక్కడి నుండి సెలవు తీసుకుంది. ఆ తర్వాత ఉషగారు నెమ్మదిగా ఎవరూ చూడకుండా భూమి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్లారు. ఆ రూమ్లో నర్సు భూమి దగ్గరే కూర్చుని వేడి వేడి నీళ్లున్న బౌల్ నుండి భూమి ఒంటికి వెట్లా పెడుతూ ఉంది. ఉషగారు నెమ్మదిగా ఆ రూమ్ బయటున్న ఫ్లవర్ వాజు కింద పడేసి పక్కకి దాక్కున్నారు. ఆ వాజ్ పగిలిన సౌండ్ విన్న నర్సు కంగారుగా బయటకు రాగానే నర్సుకి అనుమానం రాకుండా ఆమె వెనుక నుండి ఆ రూములోకి వెళ్ళి స్పృహలో లేని భూమిని చూసి కోపంగా పళ్ళు నూరుతూ భూమి పక్కనే పొగలు కక్కుతున్న నీళ్లను చూసి ఆ చెత్తబుర్రకి ఏదో ఆలోచన వచ్చి వెంటనే ఆ నీళ్లు భూమి రెండు చేతులపై పోయేసి తొందరగా ఆ రూమ్ నుండి బయటకు వచ్చేశారు. ఇక మరొక వైపు సుటోన్లో తెల్లవారుజామున ఫోన్ కాల్తో నిద్రలేచిన అజయ్ ముందుగా వాల్పేపర్పై ఉన్న బుజ్జమ్మను చూసి చిన్నగా నవ్వుకొని తన తల్లి నుండి వస్తున్న కాల్ ఆన్సర్ చేశాడు. కాల్లో అజయ్ తల్లి, ఏంట్రా రామ్, నిన్నటి నుండి కాల్ చేస్తూ ఉంటే ఇదిగో ఇప్పటికి కనెక్ట్ అయ్యింది. సారీ నాన్న, టైం చూడలేదు, నిద్ర లేపేశానా అని అన్నారు. It's okay అమ్మా, డాడీ నువ్వు ఎలా ఉన్నారు అని అడిగాడు అజయ్. మేం బాగానే ఉన్నాం, కానీ నువ్వు తిరిగి మా దగ్గరికి ఎప్పుడు వస్తున్నావు రామ్ అని అడిగింది. నవ్వుతూ అజయ్, ఇంకొక 2 రోజుల్లో మీ ముందుంటానమ్మా అని అన్నాడు. ఆశ్చర్యంగా నిజంగానా అని అడిగారు అజయ్ తల్లి. నిజంగా నిజమేనమ్మా అని అన్నాడు. అలా కాసేపు కాల్ మాట్లాడి కట్ అయిన తర్వాత మొబైల్లో ఉన్న బుజ్జమ్మ ఫోటోను చూస్తూ, నేను వచ్చేస్తున్నాను బుజ్జమ్మ, నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎంత ఎదురు చూస్తున్నాను, నువ్వు కనీసం ఊహించలేవు బుజ్జమ్మ అని అనుకుంటూ లేచి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఇక అప్పటికే దామిని గారు కూడా ఆ వాజ్ పగిలిన సౌండ్కి పైకి వచ్చి చూసి మెయిడ్ని శుభ్రం చేయమని చెప్పి నర్సుతో కలిసి భూమిని ఒకసారి చూద్దామని ఆ రూమ్కి వెళ్ళారు. అప్పటికే వేన్నీళ్లు భూమి చేతి మీద పడడం వల్ల తన రెండు చేతులు బొబ్బలు తేలాయి. ఆ బొబ్బల చుట్టూ ఎర్రగా కందిపోయి ఉన్నాయి. భూమిని అలా చూడగానే అటు నర్సుకి ఇటు దామిని గారికి గుండాగినంత పనయింది. వెంటనే ఇద్దరూ కంగారుగా భూమికి చెరోవైపు కూర్చుంటే దామిని గారు కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ బొబ్బలపై నోటితో గాలి ఊదుతూ ఉంటే నర్సు తన దగ్గరున్న మెడికల్ కిట్ నుండి ఆయింట్మెంట్ తీసి ఊదుతూ ఉన్నారు. నర్సు ఆయింట్మెంట్ రాసి బాధగా భూమిని చూస్తూ, అసలు అలా ఎలా జరుగుతుంది మేడం, నేను ఆ బౌల్ కూడా మేడంకి చాలా దూరంగా పెట్టానే అని గిల్టీగా చెప్పగానే భూమి తల నిమురుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న దామిని గారు నర్సుని చూస్తూ, ఇందులో నీ తప్పేం లేదమ్మా, ఇన్ని రోజుల నుండి నువ్వు నా కోడలిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావో నాకు తెలియదా?
జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించే ఆలోచిస్తూ బాధపడకమ్మా, తగ్గిపోతుంది అని అంటూ భూమి చేతులు చూస్తున్నారు బాధగా. ఇక నర్సు కూడా భూమి చేతులు చూస్తూ, మేడం స్పృహలో ఉన్న వాళ్ళకైతే ఇంత వేడి శరీరానికి తగిలితే ఇంటి టాపు లేచిపోయేలాగా గోల చేస్తారు. కానీ మేడం కోమాలో ఉండడం వల్ల పాపం ఆవిడికి ఈ బాధ కూడా తెలియడం లేదు అని అంటూ అప్పటికే నర్సు కూడా భూమి గురించి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంది. ఈ నర్సు భూమి వాళ్ళ హాస్పిటల్లోనే వర్క్ చేస్తూ ఉంది. అందుకే భూమి అంటే చాలా అభిమానం, గౌరవం. 10 నెలల నుండి నర్సు భూమిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో ఆ ఇంట్లో అందరికీ తెలుసు. అందుకే దామిని గారికి అర్థమైంది భూమికి ఇలా జరగడానికి నర్సుకి ఎలాంటి సంబంధం లేదని. ఇక ఇంతలో పొద్దున ఆఫీసుకు వెళ్ళిన దగ్గర నుండి తన మనసేం బాగోక పదే పదే భూమి గుర్తుకు వస్తుంటే వర్క్ మీద ధ్యాస పెట్టలేక తన పియ్యేని చూసుకోమని చెప్పి తిరిగి ఇంటికి వచ్చేశాడు శౌర్య. అప్పటిదాకా తన తల్లి నర్సు మాట్లాడుకున్నదంతా విన్న శౌర్య డోర్ దగ్గర నుంచే భూమి చేతుల్ని చూశాడు. ఒక్కసారిగా మనసు కలుక్కుమంది. బాధతో కన్నీళ్లు వస్తుంటే వాటిని అదిమి పెట్టుకుని, నర్స్ ఇక ఈ రోజుకి మీరింటికి వెళ్ళిపోండి, భూమిని నేను చూసుకుంటాను అని చెప్పాడు. అసలు శౌర్య రావడమే గమనించని నర్సు దామిని గారు కూడా శౌర్య మాటలకి ఉలిక్కిపడి చూశారు. ఇక నర్సు కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా బయటికి వెళ్ళిపోతుంది. ఆ వెనుకని దామిని గారు లేచి శౌర్య దగ్గరికి వచ్చి బాధగా అతని తల నిమిరి కిందకి వెళ్ళిపోయారు. ఇక దామిని గారు కోపంతో డైరెక్ట్గా ఉషగారి రూంలోకి వెళ్ళి ఆవిడ చెంప మీద చాచిపెట్టి ఒకటి పీకారు. ఆవిడ కొట్టిన దెబ్బకి దామిని గారిలో అంత కోపాన్ని చూడగానే ఉషగారికి చాలా భయమేసింది. ఆ భయంతోనే సన్నగా వణుకుతూ, ఏమైందక్కా అని అడిగారు. మాట్లాడొద్దు అని అన్నట్టు దామిని గారు చేయి చూపించి, నువ్వు మనిషివే కాదివే ఉషా, నిజంగా మనిషివయ్యుంటే నువ్వు కనీసం భూమి స్పృహలో లేదన్న జ్ఞానమైనా నీకుండేది, కానీ నీకు లేదు. నీకు ఆఖరిసారి చెప్తున్నాను, నువ్వు ఈ ఇంట్లో ఉండాలి అనుకుంటే నీ మానాన నువ్వు ఉండిపో, అంతేగాని మళ్ళీ భూమి జోలికి వెళ్ళినా, భూమి గదిలోకి వెళ్ళావని తెలిసినా నిన్ను నిలువునా చీరి ఉప్పు పాత్ర వేసేస్తాను, జాగ్రత్త అని వేలు చూపించి గట్టిగా వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోతారు. దామిని గారి ప్రవర్తనకి మాటలకి ఉషగారు బిత్తర చూపులు చూస్తూ ఉండిపోయారు. ఇక వాళ్ళలా వెళ్ళగానే శౌర్య రూమ్ డోర్ క్లోజ్ చేసి వచ్చి భూమి పక్కన కూర్చుని ఆమె చేతుల్ని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ, నిన్ను నేను వదిలేసి వెళ్ళడం వల్లే నీకు ఇలా జరిగింది ర్యాబిట్, నా వల్లే నా వల్లే అని అంటూ ఇంకా అక్కడే ఉన్న ఆ వేడి నీళ్ల బౌల్లో తను కూడా చేయి పెట్టబోతూ ఉంటే ఇంతలో ఎవరో డోర్ నాక్ చేయడంతో ఆగి వెళ్ళి డోర్ తీశాడు. ఎదురుగా దామిని గారు జ్యూస్ గ్లాస్తో నిలబడి ఉన్నారు. తనకి తాగాలి అని లేకపోయినా తన తల్లిని బాధ పెట్టడం ఇష్టం లేక ఆవిడ దగ్గర నుండి ఆ గ్లాస్ తీసుకున్నాడు శౌర్య. ఆవిడలా వెళ్ళగానే మళ్ళీ డోర్ క్లోజ్ చేసి వచ్చి ఆ గ్లాసు భూమి దగ్గర ఉన్న టేబుల్ మీద పెట్టి ఏదో ఆలోచనలో ఉండగా తన మొబైల్ వైబ్రేట్ అవ్వడంతో తేరుకుని మొబైల్ చూశాడు. కళ్యాణ్ నుండి మెసేజ్, జ్యూస్ తాగమని చెప్పి. అది చూసి నవ్వుకుంటూ జ్యూస్ తాగుతూ ఉంటే అనుకోకుండా ఆ జ్యూసు కొంచెం భూమిపై పడింది. వెంటనే శౌర్య కంగారుగా క్లాతుతో తుడిచాడు. కానీ అప్పటికే భూమి డ్రెస్సు పాడైపోతుంది. భూమికి డ్రెస్ మార్చడమే బెటర్ అని తన తల్లిని పిలవడానికి లేవగానే సడన్గా ఏదో గుర్తొచ్చినట్లు ఆగిపోయి భూమిని చూశాడు ఒకసారి.
భూమి గుండెల దగ్గర డ్రెస్సు కొంచెం పక్కకు జరగడంతో అక్కడ ఏదో పచ్చగా రాసినట్లు కనిపించేసరికి అదేంటో చూద్దామని అక్కడ డ్రెస్సు కొంచెం పక్కకు జరిపిన వాడల్లా భూమి ముఖం చూసి ఆగిపోయాడు. కానీ తన మనసు ఒప్పుకోక అదేంటో చూడాలని గట్టిగా అనుకుని భూమి చెంపలు పట్టుకుని, ప్లీజ్ రాబర్ట్, తప్పుగా అనుకోకు, అసలు అక్కడ నీకేమైందోనని అంతే, అది కూడా నీకిష్టం లేకపోతే వద్దు అని అనగానే భూమి పెదాలు చాలా చిన్నగా విచ్చుకున్నాయి. అది చూసిన శౌర్య కూడా సంతోషపడి, నాకు చూడమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చావా రాబిట్, thank you మా అని అంటూ భూమి నుదుటి మీద ముద్దు పెట్టి భూమిని నెమ్మదిగా పైకి లేపి ఒక చేత్తో పట్టుకుని మరొక చేత్తో ఆమె గుండెలపై డ్రెస్సుని కొంచెం కొంచెంగా పక్కకి జరిపాడు. అక్కడున్న అందమైన టాటూని చూడగానే ఇక శౌర్య కళ్ళు ఆగకుండా వర్షిస్తూనే ఉన్నాయి. ఇంగ్లీష్లో శౌర్య అని ఉంది. ఆ పేరుకి పైన ఫ్లూట్, ఆ ఫ్లూటుకి పైన నెమలి పించం. చూడడానికి టాటూ చిన్నదిగా ఉంది కానీ అది చాలా బాగుంది. శౌర్య ఆ టాటూని చేత్తో తడుముతూ, ర్యాబిట్, నువ్వెప్పుడు నన్ను నీ గుండెల్లో పెట్టుకున్నావు? ఇక్కడ సింహాసనం మీద కూర్చోబెట్టి నన్ను నీ హృదయ సామ్రాజ్యానికి రాజుని చేశావు. అదంతా తెలుసుకోలేని గ్రహించలేని మూర్ఖుడిని నేను అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రేమగా ఆ టాటూపై అంటే భూమి గుండెల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఎప్పుడైతే శౌర్య ప్రేమపూర్వకమైన స్పర్శ ముద్దు రూపంలో భూమి గుండెను తాకిందో ఆ క్షణమే నిద్రాణంగా ఉన్న భూమి గుండె స్పందించడం మొదలుపెట్టింది. శౌర్య భూమిని గుండెలకు అదుముకొని ఏడుస్తూ ఉంటే శౌర్య ప్రేమంతా ఆ స్పర్శలో తెలుసుకుంటే భూమిలో నెమ్మదిగా కదలిక రావడం మొదలైంది. ఇంతకీ భూమి కోమా నుండి బయటపడుతుందో లేదో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.